తెలుగుదేశం జనసేన పార్టీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు వెళ్లడం మీద బీజేపీ కూడా స్పందించింది. 1996 నుండి ఎన్డీఏలో భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ ఉంది అని, మధ్యలో కొన్ని మనస్పర్ధల వల్ల వచ్చిపోవడం జరుగుతూ ఉంది అని, మేమంతా ఇప్పుడు మళ్ళీ ఇంకా ఒకే కుటుంబంగా వచ్చామనే విధంగా వాళ్ళ కమెంట్స్ అయితే చేసుకుంటూ వచ్చారు. పోనీయండి, రాజకీయంగా అందరూ బట్టలు ఇప్పి భరతనాట్యం చేస్తారు అంటే చూడడానికి కాసింత ఎంటర్టైనింగ్గా ఉంటుందని చెప్పి చూస్తాం, కానీ అంతకుమించి వాళ్ళు సాధించేది ఏముంటుంది? ఇప్పుడు మనకి ఎంటర్టైన్మెంట్ తప్ప అక్కడ ఏమైనా రిజల్ట్ ఉంటుందా? చూద్దాం ఎలాంటి రిజల్ట్ ఉంటుందో, కాలం సమాధానం చెప్పాలి. కానీ ఓవరాల్గా 6 అసెంబ్లీ 5 ఎంపీ సీట్లలో బీజేపీ అయితే పోటీ చేయబోతుంది అని తెలుగుదేశం వర్గాలు చెబుతూ ఉన్నాయి. బీజేపీ వాళ్ళ నుంచి కనుక్కుంటే లేదంటే 8 ఎమ్మెల్యే సీట్లు 5 ఎంపీ సీట్లు అని అంటూ ఉన్నారు. ఫైనల్గా 6కు ఫిక్స్ అవుతారా, 8కి ఫిక్స్ అవుతారా? 8కి ఫిక్స్ అయితే పవన్ కళ్యాణ్కి వచ్చిన 24లో మళ్ళీ 2 ఓం నమ శివాయ ఖాతాలోకి అయితే వెళ్ళిపోయేటట్లు ఉన్నాయి, చూద్దాం. బట్ బీజేపీ పోటీ చేయబోయే 5 నియోజకవర్గాల్లో అరకు, అనకాపల్లి, రాజమండ్రి, రాజంపేట, ఏలూరు లేదా తిరుపతి, ఈ 5 ఎంపీ సీట్ల నుంచి అయితే అంటే సీట్ల మధ్య ఇంకా చర్చలు జరగాలి, ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయాయి ఈ 5 ఎంపీ సీట్లు. ఎమ్మెల్యే సీట్ల వరకు వస్తే ఫిక్స్ అయ్యేది Jammalamadugu, Kadiri, Vijayawada central, Kaikaluru, Visakha north, Visakha rural. So ఇంకా నెక్స్ట్ ఇంకా రెండు ఏమైనా ఉండేటట్లయితే రాజమండ్రి రూరల్ ప్లస్ తాడేపల్లిగూడెం అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. 6 ఎమ్మెల్యే సీట్లు అయితే ఇవి, 5 ఎంపీ సీట్లు అయితే ఫిక్స్ అయిపోయాయి. 96 నుంచి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలోనే ఉందట. సో ఇది ఏమి పొత్తు అనేది ఏమి కొత్తది కాదట, ఎన్డీఏలో తెలుగుదేశం ప్రయాణం ఏమి ఇప్పుడే మొదలెడుతున్నది కాదట. చెప్పండి చెప్పండి, వినేవాళ్ళు ఎర్రిపప్పులు అయితే చెప్పేవాళ్ళు ఒక సినిమా హీరో పేరు చెబుతారు. ఎందుకులేండి ఆ సినిమా హీరో అసలు రాజకీయాలు లేకున్నా 2 సార్లు ఎమ్మెల్యే కూడా అయ్యారు. వినేవాళ్ళు ఎర్రిపప్పులు అయితే ఆ హీరో కనుక బుర్రకథలు చెప్తాడని చెప్పి ఒక సామెత ఉంటుంది మా ఊర్లలో. సో వీళ్ళు కూడా అదే చెబుతూ ఉన్నారు. కానీ అండి మరి అండ్ అనకాపల్లి కనుక మరి బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోతే ఇక జనసేనకి మిగిలేది రెండా, అంతేనా? కాకినాడ, మచిలీపట్నమా? మరి కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడని అంటున్నారు, మచిలీపట్నం నుంచి బాలశౌరి, అంతేనా? అందుకేనా ముందు నుంచి ప్లాన్డ్గా ఉన్నట్టున్నారు పాపం. నాగబాబును అనకాపల్లిలో దించి ఒక ఇంటికి రెంట్కు మాట్లాడించి ఆ రెంట్ కట్టిన ఒక నెల 2 పైసలు కానీ అయిపోకముందే మళ్ళీ దుకాణం సర్దేసి హైదరాబాద్కు చలో ప్యాకప్ అనేశారు. ముందు నుంచి అది అనకాపల్లి బీజేపీ ఖాతాలో వేసేసినారు, అందుకేనా ప్యాకప్ చెప్పారు, అందుకేనా ఏమో మరి. మొత్తం మీద సీట్లు అయితే ఆల్మోస్ట్ ఇవే ఫిక్స్ అని చెప్పి బీజేపీ తెలుగుదేశం పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఏ క్షణమైనా ఎన్డీఏలోకి టీడీపీ ప్రకటన అండ్ 1 నుంచి మ్యాక్సిమం 2 రోజుల్లో ఒక సీట్ల ప్రకటన, 17వ తేదీ ఉమ్మడి మేనిఫెస్టో, ఈ అన్నీ కూడా మొత్తం మీద 3 పార్టీలు కలిసి వచ్చే ఎన్నికల్లో ముందుకు వెళ్ళబోతూ ఉన్నాయి.